ఆయన అమ్మవారు ఉన్నారు కనకదుర్గమ్మ అమ్మవారు కింద కృష్ణమ్మ ఉన్నారు కృష్ణమ్మ తల్లి కనకదుర్గమ్మ అమ్మవారి సాక్షిగా కృష్ణమ్మ తల్లి సాక్షిగా నిబద్ధతతో నిజాయితీతో నిండు మనసుతో అమ్మవారిని వెళుతున్నాను నా హృదయం గాయపరిచారు నా మనసు గాయపరిచారు నా వ్యక్తిత్వ అననం మీద నింద వేశారు నేను నిబద్ధతతో నిండు మనసు అమ్మవారిని వేడుకున్నాను రమేష్ అనే నేను ఏ తప్పు చేయలేదని చెప్పేసి అమ్మవారిని నేను ఏ తప్పు చేయనని చెప్పేసి చేయను కూడా అని చెప్పేసి అమ్మవారిని అమ్మవారి తి చెప్తా నా మీద నింద వేసిన నా వ్యక్తిత్వాన్ని నా వ్యక్తిత్వ అననాన్ని నా హృదయాన్ని గాయపరిచిన వ్యక్తులని అమ్మవారు మంచి బుద్ధి వాళ్ళకు ప్రసాదించాలని వాళ్ళు ఎప్పుడు కూడా చెడు ప్రవర్తనతో మంచి మనసున్న జోగి రమేష్ నాలాంటి వాళ్ళ మీద బురద వేయకూడదని చెప్పేసి అమ్మవారు వాళ్ళకి మంచి బుద్ధి ఇవ్వాలని చెప్పేసి నేను అమ్మవారిని పెట్టాను గత పది రోజులుగా చెప్తా ఉన్నా మీడియా మిత్రులు సాక్షిగా చెప్తా ఉన్నా రాష్ట్ర ప్రజలందరికీ చెప్తా ఉన్నా జోగి రమేష్ అనే నేను ఎప్పుడు ఏ తప్పు చేయలేదు చేయను అని చెప్పేసి నేను గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అడిగా గౌరవ ముఖ్యమంత్రి కొడుకు నారా లోకేష్ అడిగా వేడుకొండ సాక్షిగా తిరుమల రమ్మని అడిగారు అమ్మాయి అడిగా లేదు అంటే మీ ఇంటికి వస్తానని చెప్పా లేదు అంటే డిటెక్టర్ చెప్పేసా లేదు అంటే మార్కో ఎనాలిసిస్ ఖర్చుకున్నారని అని ఈ ఈరోజు దేనికి కూడా స్పందన లేని ఈ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి మీరు చూశారు వీళ్ళే కాదు ఈ శాఖ మంత్రి వచ్చినా ఏది ఎక్సైజ్ శాఖ మంత్రి వచ్చినా శిక్ష అధికారులు వచ్చినా ప్రమాణం చేయడానికి జోగి రమేష్ ఎప్పుడైనా సిద్ధంగా ఉన్నాడు అని చెప్పేసి అమ్మవారి సాక్షి ఏ తప్పు చేయని జోగి రమేష్ని నిందల పాలు చేశారు మీరే వచ్చి అమ్మవారి సాక్షిగా జోగి రమేష్ మీద మేము తప్పు తప్పుడు మాటలు మాట్లాడమని చెప్పి చెప్పమని చెప్పేసి మీడియా మిత్రుల సాక్షి అడుగుతా ఉన్నా నేను అమ్మవారి ఎదుట ప్రమాణం చేసి మీడియా మిత్రుల సాక్షిగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా నేను జోగి రమేష్ నిబద్ధత విలువలు విశ్వసనీయత నా హృదయాన్ని గాయపరిచిన వ్యక్తుల అమ్మవారు వారికి ముట్టికాయలు వేసి వారికి ఇటువంటి తప్పుడు ప్రచారాలు చేయొద్దని చెప్పేసి మీడియా మిత్రుల ద్వారా విజ్ఞప్తి చేస్తూ మీ అందరూ కూడా నా భావాన్ని నా హృదయాన్ని ఒక్కసారి రాష్ట్ర ప్రజలకి తెలియజెప్పాలని చెప్పేసి